Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను నేతి bobbatlu ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో ఎంతో ఈజీగా, ఎంతో మృదువుగా స్వీట్ షాప్ స్టైల్లో మన ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో అండ్ ఈ ఉగాది స్పెషల్ తప్పకుండా ప్రతి ఒక్కరు చేసుకునే ఈ భక్ష్యాలు అంటే బొబ్బట్లని, నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేయాలో మొత్తం చూసేయండి. ప్రాసెస్ మొత్తం కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా నేను రెండు కప్పుల శనగపప్పును తీసుకున్నాను. సో శనగపప్పుతోనే మనకి లోపల ఉండే మిశ్రమం అంతా చాలా బాగుంటుంది. సో అందుకోసమే రెండు కప్పుల శనగపప్పు అనేది తీసుకుంటున్నాను. సో మీరు మెజర్మెంట్ అనేది రాసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ముందుగా దీన్ని నేను బాగా కడిగానండి. ఇలా నేను కడుక్కున్న తర్వాత దీన్ని మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఏమవుతుందంటే తొందరగా ఉడుకుతుంది. సో అందుకోసం నేను నాలుగు కప్పుల వాటర్ వేసాను. అంటే రెండు కప్పుల పప్పుకి నాలుగు కప్పుల వాటర్ అనేది వేసుకొని మంచిగా మనం దీన్ని థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే మనకి కుక్కర్ అనేది తొందరగా విజిల్ అనేది వచ్చేస్తుంది. లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడికిపోతుంది. సో ఒకసారి వాటర్ అనేది వేసాక ఇలా మనం ఒకసారి కలుపుకొని థర్టీ మినిట్స్ నానబెట్టుకుందాము. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మూడు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. సో ఇది మైదా పిండితోనే కాదండి, నేను గోధుమ పిండిని కూడా యాడ్ చేశాను. సో మూడు కప్పుల మైదా పిండిని వేసేసి ఒక స్ట్రెయినర్లో ఇలా మీరు జల్లించుకుంటే అయిపోతుంది. లోపల ఉండే మిశ్రమం అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో గోధుమ పిండి అనేది వేసాను, ఆటా విత్ మల్టీగ్రెయిన్ వేసాను. సో మీరు నార్మల్ ఆటా అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఒక కప్పు గోధుమ పిండిని వేసానండి. సో గోధుమ పిండి కూడా వేసాక ఒకసారి స్ట్రెయినర్లో ఇలా మీరు జల్లుకుంటే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపుని, ఒక పించ్ ఆఫ్ పసుపుని వేసి వేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుంది చూడడానికి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలండి, పించ్ ఆఫ్ సాల్ట్. అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సో ఈ పిండిని మొత్తం కూడా మనం మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బయట ఉండే భక్ష్యాలకి చాలా బాగా కోటింగ్ ఉంటుంది. సో ఇలా మనం ఒకసారి కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టు ఒకసారి మంచిగా బాగా కలుపుకుంటే ఇలా మనకి ఫైనల్లీ చపాతీ ముద్ద ఎలా అయితే ఉంటుందో అలా ముద్ద అనేది ప్రిపేర్ అవుతుంది. కొద్దిగా చేతికి గీని అంటే నెయ్యిని అంటించుకుంటూ ఇలా మధ్య మధ్యలో మనం ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఎంత స్మూతీగా ఉంది కదా చపాతీ ముద్ద. సో ఇలా మనం మొత్తం ఒకసారి పిండి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పులో కొద్దిగా పసుపుని వేసుకోవాలి. ఇంట్లో కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలండి, పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసి దీన్ని మనము ఒక మూడు విజిల్లు వచ్చే వరకు చూసుకుంటే సరిపోతుంది. సో మూడు విజిల్లు వచ్చిన తర్వాత తీసి చూస్తే మనకి లోపల ఉండే పప్పు మిశ్రమం అంతా కూడా బాయిల్ అయిపోతుంది. సో నేను స్పూన్తో తీసి చూపిస్తున్నాను. మనం థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవడం వల్ల మన లోపల ఉండే మిశ్రమం అంతా కూడా బాయిల్ అయిపోతుంది, ఈజీగా ఉడికిపోతుంది. చూడండి, నేను ఒక దాన్ని తీసుకొని ఇలా నలిపాను అంతే, అది చాలా మెత్తగా ఉడికిపోయింది. సో త్రీ విజిల్స్ అనేది మీరు చూసుకుంటే చాలు, లోపల ఉండే మిశ్రమం అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రెయినర్లో తీసుకొని మొత్తం దీంట్లో వాటర్ అంతా బయటికి పోయేలాగా స్ట్రెయిన్ చేసుకుందాము. ఇలా మీరు స్ట్రెయినర్లో పప్పును తీసుకున్న తర్వాత ఇలా మీరు ఎక్స్టెండ్ చేసుకొని వాటర్ అనేది కింద వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మనకి వాటర్ అనేది మనం మామూలుగా సాంబార్ ఆర్ పప్పు చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా పేస్ట్ అనేది మెత్తగా, చాలా మెత్తగా రావాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. సో నెయ్యి బాగా కరిగేదాకా మీరు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనము ఇప్పుడు లోపల ఉండే కోటింగ్ చేస్తాము. సో దీంట్లో రెండు కప్పుల బెల్లాన్ని వేస్తున్నాను తురిమి. సో తురిమి బెల్లం వేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోతుంది. సో ఒకసారి వేసుకున్న తర్వాత నెయ్యిలో దీన్ని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో బెల్లం అంతా కూడా కరిగిపోవాలండి, అప్పుడే మనకి లోపల ఉండే కోటింగ్ అనేది గట్టిగా ఉంటుంది. సో ఇలా మీరు తురుముకుంటే ఏమవుతుందంటే తొందరగా ఉడికిపోతుంది. సో చూడండి, మనకి బెల్లం అనేది మొత్తం కరిగిపోతుంది. నెయ్యి వేయడం వల్ల మనకి ఎటువంటిది కూడా అడుగు పట్టకుండా వచ్చేస్తుంది. సో దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకి దగ్గరగా రావాలండి. ఎంత దగ్గరగా అయితే లోపల ఉండే కోటింగ్ అనేది అంత గట్టిగా ఉంటుంది కాబట్టి. సో ఇలా మీరు లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మార్చుకుంటూ మధ్య మధ్యలో గీని యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. సో నేను మధ్యలో ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసాను. సో నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే అడుగు అనేది పట్టకుండా మీరు లో టు మీడియం ఫ్లేమ్ అనేది మార్చుకుంటూ ఇలా మిశ్రమం అనేది మనకి గట్టి పడేదాకా చూసుకోవాలి. సో లాస్ట్లో మనం ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో మనకి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఇలా ఫైనల్లీ గట్టి గట్టి పడుతుంది. చూడండి, ఒక లడ్డులాగా చేస్తున్నాను. సో ఇలా మీకు కన్సిస్టెన్సీ అనేది ఇలా లడ్డులా రావాలి. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత మనం ఈ చపాతీ ముద్దను తీసి చూస్తే ఇలా మనము ఒక లడ్డులాగా చేసుకోవాలి. సో ఇలా నేను చేసిన వాటన్నిటిని కూడా లడ్డులాగా చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో మనం పసుపు అనేది వేయడం వల్ల మంచి కలర్ కూడా వచ్చింది కదా. సో ఇలా వీటన్నిటిని కూడా బాల్స్లా చేసేసి పక్కన పెట్టుకున్నాను.
ఒక బటర్ పేపర్ తీసుకొని దానిపైన లైట్గా మనము నెయ్యిని అప్లై చేసి ఒక ముద్దని తీసుకొని, చపాతీ ముద్దని తీసుకొని ఇలా మనము చిన్నగా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసి ఇలా మీరు మధ్యలో ఇలా మీరు కోట్ చేసుకోవాలండి. సో బయటకి రాకుండా మీరు ఇలా మొత్తం కూడా కవర్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసి ఇలా చిన్నగా ఒత్తుకుంటే సరిపోతుంది. సో మీకు మధ్య మధ్యలో నెయ్యిని అంటించుకోండి చేతికి, అప్పుడే మనకి స్ప్రెడ్డింగ్ అనేది ఈజీగా వస్తుంది. సో దీనిపైన ఇంకో బటర్ పేపర్ని పెట్టేసి ఇలా మీరు స్ప్రెడ్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. సో మీరు టూ బటర్ పేపర్ తీసుకొని ఒక దానిపైన ప్రెస్ చేసిన తర్వాత ఇంకో బటర్ పేపర్ ఇలా మీరు స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఇలాగా bobbatlu అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి కదా, ఎంత పల్సగా ఉంది. సో చాలా ఈక్వల్గా ఉంది, పల్సగా రావాలి bobbatlu అనేది. ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఒక పెనం తీసుకొని పెనం పైన పెనం వేడయ్యాక ఒక బొబ్బట్ని తీసుకొని వేయించుకుంటున్నాను. సో వేసిన తర్వాత మనం రిటర్న్ తిప్పుకొని దానిపైన ఓన్లీ నేతితోనే మీరు ఫ్రై చేసుకోవాలండి. సో nethi bobbatlu కాబట్టి మీరు ప్యూర్ నెయ్యిని వాడితేనే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా నేను టూ సైడ్స్ కూడా మొత్తం బొబ్బట్లని ఫ్రై చేసుకున్నాను. సో చూడండి, ఇలా తిప్పిన తర్వాత కూడా అది ఎంత బాగా పొంగుతుంది కదా. సో ఇది మనము చిన్న ఫ్లేమ్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల ఉండే మిశ్రమం అంతా కూడా బాగా ఉడుకుతుంది అండ్ మనకి ఉబ్బుతుంది కూడా. సో ఇలా మీరు నెయ్యిని అప్లై చేసుకుంటూ టూ సైడ్స్ కూడా ఇలా మీరు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి నేతి bobbatlu అనేది ఎంతో మృదువుగా మనకి స్వీట్ షాప్ స్టైల్లో రెడీ అయిపోతాయి. సో ఇలా నేను చేసుకున్న వాటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయి కదా, మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ ఉగాది అప్పుడు మనము ఈ నేతి బొబ్బట్లని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా easy process and easy method. So మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేను చేసిన వాటన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి కదా, నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను. మనం గోధుమ పిండి, మైదా పిండి ఇవన్నీ వేయడం వల్ల మనకి చాలా మృదువుగా వస్తున్నాయి. సో నేను కట్ చేసిన తర్వాత కూడా ఒక పీస్ కూడా తీసిస్తున్నాను. సో ఆ పీస్ లోపల కూడా ఎంత మెత్తగా ఉన్నాయి, మనకి ఎక్కడైనా బెండ్ అవుతుంది, చాలా మెత్తగా ఉన్నాయి. లోపల కూడా చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా మనం పెట్టిన శనగపప్పు మిశ్రమం కూడా ఉడికిపోయింది. చాలా తీయగా ఉండే ugadi special nethi bobbatlu చాలా ఈజీ ప్రాసెస్లో నేను చెప్పాను కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో మృదువుగా ఉండే నేతి బొబ్బట్లని ఎలా కుదిరిందో మీరు కూడా ట్రై చేసి అండ్ మాకు కమెంట్ చేయండి. సో చూడండి, అన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను నేతి bobbatlu. అండ్ మీరు కూడా ట్రై చేయండి. నేతి bobbatlu ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.